గారు నేను సొంతం పెట్టవలసిన ఫైల్స్ ఏమైనా ఉంటే పరండి గీకోతో పర గీకోవాల్సిందే అదేంటి ఐ కన్ బి మై హార్ట్లీ కండోలెన్సెస్ కండోలెన్సెస్ ఫర్ వాట్ పెద్దడు ఎవరైనా పోయినా లంచాలు తెచ్చిపెట్టే బంగారు బాతు లాంటి నీ సీటుకు ఈకలు పీకుతున్నారు అదేంటి బయట ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి ఏం సార్ ప్రతిరోజు మమ్మల్ని అందరినీ ఆడిపోస్తున్నవారు ఈ రోజు మీ ఫైల్ అన్నట్టుంది ఇంతమందిని ఇబ్బంది పెట్టే కంటే నేనే నా టేబుల్ మార్చుకుంటే సరిపోతుందేమో డియో గారు నా సీట్ పోతదే స్విటు లాంటి నా సీట్ పోతదే ఇది అన్యాయం అక్రమ్ దుర్మార్గు ఒకసారికింద రా అంటే అమావల్ చెల్లదే లేదు దాటపడకండి సార్ భర్త లేపోతుంటే భార్యలు రెండో పెళ్లి చేసుకుని రోజులువి వెదర్ సీటు పో తినే ఆ విధవరానికి పోతే ఎంతో విధవ బుద్ధులు ఉన్న వాడికి ఆ సీటు పోయిన అంతేరమ్మా ఉదయాందోళన మరోసారి తెలుగు ఇంగ్లీషో మనకి ఎందుకు చెప్పండి వెంటనే మీద సంతకం ఇలా నువ్వు సంతకం చేసిన చల్లదయ్య ఈ రోజు ఆ గారు జాయినింగ్ రిపోర్ట్ ఇస్తున్నాడు వాడు సంతకం చేస్తేనే చెల్లుతుంది ఈ దండ తీసుకొచ్చాడు నేను గులాబీ పూల దండ తీసుకొచ్చాను ఇది వేయించుకోవాలి అదృష్టవంతులుగా సారీ ఆ కుర్చీలో కూర్చోబోయే మనిషి మహర్జాతు కూడా అని మీరు అనుకుంటున్నారేమో కానీ ఆ సీట్ ఖరీదేమిటో తెలుసా నింత అని చెప్పడానికి వీల్లేనింత ఖరీదైంది కొన్ని లక్షలు మీరు ఊ అనండి చాలు ఫిఫ్టీ ఫిఫ్టీ బేసిస్ లో లాగించేద్దాం ఇదేమి డ్రై ఏరియా కా సార్ ఇక్కడ అంతా అలపటలు బాగా పండుతాయి బిలీవ్ మీ ఈ ఉద్యోగాన్ని నా తల్లి ప్రాణాన్ని పణంగా పెట్టి సంపాదించుకున్నాను థాంక్స్ అండి ఎందుకు సరిగ్గా నా టేబుల్ ముందు నుంచి నడిచి వెళ్ళేటప్పుడు అందరికి పెన్నులు పెన్సిల్లు ఫైల్లు జారి పడుతుంటే మీకు ఏం జారిపడలేదు రేపటి నుంచి ఎవరి పెన్నులు పెన్సిల్లు జారి పడకుండా నీకు ఒక తారక మంత్రం చెప్తాను కోడు కూసినప్పుడు మీరు ఒక్కసారి వంగుంటే ఈ దండ వేసుకుంటా మీరే వంగుని ఆ మీరే వేసుకుని డబ్బు కట్టుకుంటూ ఊరి మీద పడి ఊరేగండి ఏదైనా గిట్టుబాటు అవుతుంది ఎవరిని ఏంటి నిజమనుకుంటారు ఇంత అండేయించుకోండి బాబు లేకపోతే గుండె ఆగిపోద్ది ఆగిపోయినండి దేశానికి ఏ నష్టం రాదు అయ్యో బాబోయ్ మళ్ళీ తిరిలే రే బచ్చా నువ్వు దగ్గులు అచ్చా మీరు ఈ పైలమే సంతకం ఎట్లేదు అనుకోండి మా అయ్య కళ్ళు కాస్ మిమ్మల్ని కళ్ళు కూడా కలుపు తాగేస్తాడు జం జమాటాం బాగాలేదండి

నా పొరుగు పోతుందిరా నా కోసం వేషమైరా నువ్వా నువ్వెప్పుడు వచ్చా మీరన్నే గడ్డం పట్టుకుని బ్రతమాలుతున్నప్పుడు నేను గుమ్మం దగ్గర ఉన్నాను చేతులు పట్టుకొని ప్రాధేయ పడుతున్నప్పుడు వంటింట్లో ఉన్నాను కాళ్ళు పట్టుకొని ప్రాధేయ పడుతున్నప్పుడు ఇక్కడ ఉన్నాను నా ఏకైక భార్య కదా అలా చూస్తూ నుంచి నా పొజిషన్ తీసుకొచ్చు కదా అదే అవసరం లేదు అసలు అన్నయ్య అడగాల్సిన పద్ధతులు అడిగితే ఎందుకు ఒప్పుకోడు అడగాల్సిన పద్ధతి ఒకటి ఉందా వరోతిని వేషం ఎవరేస్తున్నారు మీరు అన్నయ్యతో చెప్పారా ఎవరు లత

నీ అమ్మ కడుపు బంగారం నువ్వు ఎక్కడ చచ్చావంటరా నీ కోసం ఎత్తుకోలేక నేను చచ్చాను ఏది గీత బుద్ధుడి అయిపోయావనుకున్నావా మామిడి చెట్టు వెళ్ళు కూకున్నావు ఒక నాయాలని మర్డర్ చెయ్యాలా అడిటే బయ్యతాడంట అందుకే ఇక్కడ బీటేశాగా రాజశేఖరం గారు కూడా నీకు చిన్న పని రా ఆ చేయగల సామర్థుడివి నువ్వేనంట చెప్పు చెయ్య కాల మడ్ర అంత పెద్ద పని కాదులేవో మరి ఇంజనీర్ బానోజీ గారు లేరు ఆయనతో ఈ పైలు మీద ఒక సన్న సంతకం పొడిపించు ఇలాంటి చిన్న పళ్ళు కెళాయి ఈ కళ్ళు కలిసి పెస్టేజ్ అయిపోద్ది అరే బచ్చా వచ్చా నీళ్ళ పై మీద సంతకం పెట్ట చూడరా నీ లేడ మడ్ర పళ్ళే ఉంటే నాయనా జం జమా సచ్ చం ఇంజనీర్ ఆఫీస్లో వాకిద్దం చేయడం లేదు తప్పలేదు కాని ఇంట్లో ముష్టి యుద్ధం తినేకంక

అర్ధనగరంగా ఉన్నాడు కదా అది కూడా మీరు లాగేస్తారా మనం ఇష్టపడ్డారు ఇలా రండి ఇలా రండి ముందు పట్టుకోండి ఏది పట్టుకోను దండా ఈ కవర్ పట్టుకోండి డబ్బులు ఉంటే రాజకీయ నాయకులకే చప్పట్లు కొట్టడం లేదు జనం మేము ఊరికి కొడతానండి మీ అందరికీ ఆనందం కలిగించే విషయం నేను ఒకటి చెప్పబోతున్నాను చీఫ్ ఇంజనీరింగ్ వారి కార్యాలయంలో ఈయన కొద్దిగా వచ్చింది ఇది అపాయింట్మెంట్ ఆర్డర్ చిన్న పని ఉంది ఆయన మీరు కూడా వాటేసుకోవాలి కదా చిచి అదేం కాదు ఈ దండ వేయడం కోసం అమ్మాయి మా వాడి మళ్ళీ దండేసా ఉద్యోగం వచ్చింది కదండి ఉద్యోగం వస్తే షేక్ వాళ్ళు వాళ్ళి పెళ్ళైతే దండ వేయాలి నువ్వేంటి అటు దిట్టు ఇటు దట్టు చేసేలా ఉన్నావే అసలు ఎవరు నీకు అర్థం పోడు ఓహో ఆడపడుచా అయితే వదిలేసనుకో ఒరే భార్గవా ఈ అమ్మాయి పద్ధతి నాకేం నచ్చలేదురా ఏం చెప్పంటావా చెప్పు అంత పెద్ద శిక్ష వద్దు గాని నీ మేడం నుంచి దండ వేసింది కాబట్టి ఆ అమ్మాయి మేడం నుంచి మూడు ముళ్ళు వేసాయి నమస్కారం అండి బాబా అయ్యి బాబోయ్ ఏంటండి ఈ చారంగా ఉన్నారు ఈ చారోకండి జైల్లోకి వెళ్ళింది మన రౌడీ కుర్రాలేగా ఈచారం దానికి కాదయ్యా విదేశాల నుంచి మా తమ్ముడు వచ్చాడు మరి ఇంచేది తమ్ముడు గారు వస్తే పాయసం తాగినట్టు ఉండాలి కానీ ఆదం తాగినట్టు ముఖం పెట్టారేంటి ఎయిర్పోర్ట్ లో ఎయిర్ ఏరు హాస్టల్ చేయబట్టుకు లాగెట్ అబ్బా గొప్ప ఏడు ఏడుచావు కానీ విడిపించుకోద్దాం పద నీ పేరు తమ్ముడు నేమ్ నీ పేరేంటి చెప్పారు కదా మినిస్టర్ గారి తమ్ముడు అని నీకు అసలు పేరు లేదా ఉంది కానీ ఎవడు అందరూ మినిస్టర్ గారు తమ్ముడనే అనే పిలుస్తా ఉన్నారు అందుకనే మనం అదే ఖాయం చేసుకున్నాం అలాగా ఎక్కడయ్యా మీ అన్నయ్య మినిస్టర్ ఏడగాదిలో ఢిల్లీలో చెప్తా ఉన్నాడు ఎయిర్ హోస్టల్ స్టే ఎందుకు పట్టుకున్నావు చెబితే బాగుండదండి చెప్పు ఎందుకు పట్టుకున్నావు మన బ్యాటరీకి షార్జ్ ఎక్కువ నా మనసు అనే బ్యాటరీకి షార్జ్ ఎక్కువ పిచ్చి పిచ్చిగా వాగామంటే జైల్లో పెట్టిస్తా అన్నయ్య గారు వచ్చారండి అన్ను ఈ కన్నులో పెట్టిస్తాడు అనవసరంగా కంగారు బాబు సరుకుల మినిస్టర్ గారు హలో గ్లాడ్ టు మీట్ యూ చూడండి వాడు నా తమ్ముడు ఇక్కడ ఇలా అల్లరి అయ్యారంటే నలుగురిలో నా పరుగు పోతుంది మీరు రండి వెళ్ళండి ఏంటి ఏంటండి మీరు ఏమనుకోకుండా ఉంటే ఒక విషయం చెప్పనా చెప్పండి మీరు ఏడు వచ్చేసి చేయి పట్టుకోవడం బాగాలేదండి నీ కూతురు చేయాలి బాబు నీ నోట్టు నోడు పెడితే సెంటర్ లెవెల్లో కంపేర్ అండి చెప్పాను కదా మన బ్యాటరీకి సెర్చింగ్ ఎక్కువ అని రాదా పోదాం వస్తానండి ఏడు వచ్చేస్తే పళ్ళు నిలబడతాను

అమ్మాత ఎలా ఉందమ్మా బాగున్నాడు అన్ని విషయాలు చెప్పావమ్మా ఏం చెప్పడం ఏమిటో ఇంజక్షన్ కాస్త తగ్గిద్దమిటి అలా మరి అది ఈ హాస్పిటల్ సంకేతముడు ఒక జబ్బు కోసం వస్తే మరొక జబ్బు అంటుకుంటుంది అవును నాన్నగారు గొంతు కొంచెం వాస్తేను పర్వాలేదమ్మా తగ్గిపోతుంది మేము రేపొద్దున వస్తాం మళ్ళీ నువ్వు బాగా విశ్రాంతి తీసుకోమ్మా అలాగే నాన్నగారు పదో తమ్ముడు పళ్ళు మీకు ఇంజక్షన్ లాక నో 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 నువ్వే తిను మేము మళ్ళీ అలా వెళ్ళిస్తాం వద్దులే పడవ మళ్ళీ పడుస్తాను నేను తట్టుకోలేను ఆ పోట్లో వినియోగ పడిపించుకుని వస్తాను పెద్ద